Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రుద్ర అయితే రేణుక ఫోటోని చూపించి ఈరోజు అంతం చేసేయండి అని చెప్తూ ఉంటాడు కదా. అన్నా, మా టెన్షన్ అన్నా ఒకటే అన్నా, ఈరోజు ఇక్కడ పెద్దయ్య కూడా ఉన్నాడు, పెద్దయ్య దగ్గరే కొంచెం భయం వేస్తుందన్నా అని అనగానే, అవునా, వీలైతే మీ పెద్దయ్యని కూడా లేపి పడేయండి, ఎక్స్ట్రా పేమెంట్ ఇస్తాను అని చెప్పంగానే, అన్నా ఏం మాట్లాడుతున్నావన్నా, పెద్దయ్య జోలికి వెళ్ళమంటుంటే మా ప్రాణాల్ని మేము తీసుకున్నట్టే అన్నా, పెద్దయ్య చిన్నబాబు ఇద్దరూ మాకు అడ్డుపడుకోకుండా చూసుకోండి, ఆ తర్వాత నువ్వు చెప్పినట్టే మేము చెయ్యకపోతే అప్పుడు అడగండి అని అనగానే, సరే అయితే మీ ఏర్పాట్లో మీరుండండి, నా ఏర్పాట్లో నేనుంటాను అని చెప్పేసి రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అమ్మవారి దగ్గర పెట్టిన కంకణాన్ని భార్య భర్తకు గనక చేతికి కట్టినట్లయితే వాళ్ళు ఎప్పటికీ ఆనందంగా కలిసిమెలిసి ఉంటారని అమ్మమ్మ గారు ఇద్దరికి అయితే కా కంకణం ఇచ్చి కట్టమని చెప్పంగానే సత్య క్రిష్కి కంకణం కడుతుంది. ఆ తర్వాత క్రిష్ వచ్చేసి సత్య చేతిని పట్టుకొని మరీ నడిపించుకుంటూ తీసుకొని వస్తూ ఉండగా క్రిష్ వాళ్ళ అమ్మ చూసి, ఇదేంది ఈ దరిద్రాన్ని వదిలించుకుంటాడనుకుంటే ఇంకా పట్టుకొని మరీ లోపలికి తీసుకొని వస్తున్నాడు అని చెప్పేసేసి, ఏముందిలే ఈ రోజుతో దరిద్రాన్ని వదిలించుకునే వెళ్తాంలే అని చెప్పేసి ఇక మన మహదేవయ్య భార్య అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండంగా ఒక కుండ ఇచ్చి ఆ పక్కనే కోనేరు ఉంది కదా, కోనేరులో కుండని నీట్గా కడిగి తీసుకుని రమ్మని చెప్పడంతో సత్య వీళ్ళందరూ కూడా కోనేరు దగ్గరికి వెళ్తూ ఉంటారు. అయితే ఒక చిన్న బాబు ఆయిల్ డబ్బా వంపేయటంతో రేణుక కింద పడిపోబోతూ ఉంటుంది. ఇక వెంటనే అక్క అని చెప్పేసేసి రేణుకను గట్టిగా పట్టుకోవటంతో సత్య చేతిలో ఉన్న కుండ కింద పడిపోయి ముక్కలైపోతుంది. అయితే ఇక వెంటనే మహదేవయ్య తన భార్య అందరూ వచ్చి అపచారం అపచారం, ఆ అమ్మవారికి సత్య చేత బోనం ఎత్తించుకోవటం ఇష్టం లేదు, సత్య చే సత్య లాంటి వాళ్ళు ఇక మోసం చేసిన వారి చేత అమ్మవారు బోనం ఎత్తించుకోవడానికి ఇదే నిదర్శనం అని చెప్పేసేసి క్రిష్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు క్రిష్, అమ్మ ఏం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా, సత్యకుండా కింద పడిపోవటం పక్కన పెట్టు, కానీ ఈరోజు సత్యే గనక వదిన చేతిని గట్టిగా పట్టుకోకపోతే ఈరోజు ఇంట్లో అంతకన్నా పెద్ద అపచారం జరిగేది. ఎంతోమంది మన ఇంట్లో వాళ్ళందరం కూడా ఇక వారసుడు గురించి ఎదురు చూస్తున్నాం. అదే వదిన కింద పడితే ఒక్కసారి ఏమయ్యేదో గుర్తు పెట్టుకో. వదినను గట్టిగా పట్టుకొని సత్య ఇప్పుడు తల్లిని బిడ్డని ప్రాణాల్ని కాపాడింది, మెచ్చుకొని పోగా అమ్మవారికి ఇష్టం లేదు అని అంటావా అని అనగానే బాగా చెప్పావురా మనవడా అని చెప్పేసేసి ఇక వాళ్ళ అత్తయ్య కూడా అనటంతో ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అవును తిను ఇద్దరి ప్రాణాల్ని కాపాడింది, ఇక అమ్మ గుడిలో ఉన్న దేవత నడుచుకుంటూ మన దగ్గరికి వస్తుందో రాదో నాకైతే తెలీదు, ఇలాగా నీ రూపంలోనే ఈరోజు ఈ కడుపుతో ఉన్న ఒక అమ్మాయి ప్రాణాల్ని రక్షించింది, అలాంటిది దేవతలా ఉన్న దేవతలా కాపాడిన అమ్మాయిని పట్టుకొని దరిద్రం అనటానికి మీ నోరెలా వచ్చింది అని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళు కూడా అనడంతో ఇక వెంటనే సత్యకు ఈ క్రిష్ తీసుకుని వచ్చి మరో అయితే కుండనైతే ఇస్తారు. అందరూ ఆ కుండను అయితే కడుగుతూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు హర్ష, నందిని ఇక్కడ దాకా వచ్చి నువ్వు కూడా బోనం ఎత్తకపోతే ఎలాగో, మన ఇంటిలో నుంచి ఎవరమో ఒకరు బోనం ఎత్తుతాం కదా, నువ్వు కూడా ఎత్తితే బాగుంటుంది అని అనగానే అలాగే హర్ష, ఇప్పటిదాకా మా అమ్మ చెప్పిందనే కాదు, నువ్వు అడిగావు కాబట్టి బోనం ఎత్తితే మన జీవితం బాగుంటుందని చెప్పావు కాబట్టి నీకోసం నేను కూడా బోనం ఎత్తుతాను అని చెప్పేసి ఇక నందిని కూడా బోనానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది. ఈ రకంగా సత్య, సంధ్య అందరూ బోనాలకి ఏర్పాటు చేసుకుంటూ ఉండగా పని మనిషి వచ్చేసేసి వీళ్ళ తాగబోయే ఇక మజ్జిగలో ఇది సత్యమ్మ తాగుతుంది కాబట్టి ఇందులో తప్పకుండా ట్యాబ్లెట్లు వేయాల్సిందే అని చెప్పేసి ట్యాబ్లెట్లు అయితే వేసేస్తుంది. ఇంతలో మహదేవయ్య భార్య ఏంటే పని అయిపోయిందా అని అనగానే అయిపోయిందమ్మా, ఈ మధ్యలో గ్లాసు సత్యమ్మకి ఇస్తే పూర్తిగా పని అయిపోతుంది, నా చేతులతో నేనే ఇస్తాను, ఒక్క నిమిషం ఆగండమ్మా అని చెప్పేసేసి వీళ్ళందరూ బోనం ఎత్తుకుని వెళ్తూ ఉండగా వాళ్ళందరికీ అయితే ఇక మజ్జిగ అయితే ఇచ్చేస్తుంది. సత్య ఆ మజ్జిగను పూర్తిగా తాగేయడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత ఒక్కొక్క అడుగు తప్ప తప్పకుండా పక్కకు పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న క్రిష్, సత్య ఏమైంది నీకు అని అనగానే అబ్బే ఏమీ లేదు క్రిష్ అని అంటూనే ఉంటుంది. కానీ తనకు తెలియకోకుండానే కళ్ళు తిరిగిపోతూ ఉండటంతో ఇక వెంటనే క్రిష్, నా వల్ల కావటం లేదు క్రిష్, నా తలంతా ఎందుకో చాలా మత్తుగా ఉంది క్రిష్ అని అనగానే ఒక్కసారిగా క్రిష్, సత్య ఇలా పక్కకు వెళ్దామా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు ఒప్పుకోండి, ఇప్పటికైనా ఒప్పుకోరా, నీ పెళ్ళాం తప్పు చేసిందని చెప్పి ఇక్కడే నీ పెళ్ళాన్ని వదిలేసేసి నువ్వు కోనేట్లో మునిగి మూడు ముడుగులు మునిగి పరిశుద్ధుని చేసుకొని ఇంట్లోకి అడుగుపెట్టు అని వాళ్ళ అమ్మ అనగానే ఆ మాటలు సత్య చెవులోకైతే ఎక్కుతూ ఉంటాయి. ఇక వెంటనే సత్య చెవులోకి ఎక్కటంతో లేదు నేను బోనం ఎత్తాలి అని చెప్పేసేసి సత్య అలానే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా క్రిష్ వచ్చేసేసి సత్య ఎక్కడ పడిపోతుందా అని చెప్పేసేసి సత్యని పట్టుకుంటూ ఉంటాడు కదా. అయితే ఇలా సత్యని పట్టుకుంటూ ఉండగా సత్య క్రిష్ చేతికి రోజంతా అమ్మవారి దగ్గర ఉన్న ఒక కంకణాన్ని క్రిష్ చేతికి కడుతుంది కదా, ఆ కంకణం వచ్చి కరెక్ట్గా క్రిష్ వచ్చేసి ఇక ఆ కుండని పట్టుకోవటంతో క్రిష్ చేతికి ఉన్న ఆ కంకణం యొక్క పవర్ వచ్చేసేసి బోనంకి అయితే వెళ్తుంది. అప్పటిదాకా కళ్ళు తిరిగి పడిపోతుంది. సత్య తప్పు చేసింది కాబట్టే ఈరోజు బోనం ఎత్తలేకపోతుంది. ఈ గుడికి వందలాది మంది ఆడవాళ్ళు వచ్చారు, భక్తి శ్రద్ధలతో బోనాన్ని సమర్పించుకున్నారు. కానీ బోనం ఎత్తిన వెంటనే కళ్ళు తిరిగిపోయి కుప్ప కుప్పలా పడిపోయే వాళ్ళు ఎవరినైనా చూసామా? సత్యకి ఇలా ఎందుకు జరిగింది అంటే సత్య ఆ అమ్మవారితో పెట్టుకుంది. ఆ అమ్మవారితో పెట్టుకున్న వాళ్లకు ఆ అమ్మవారు ఇలానే బుద్ధి చెప్తుంది అని చెప్పేసి మహదేవయ్య భార్య ఒకటే కోడలి మీద రెచ్చిపోతూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్న తర్వాత సత్య ఇక చాలా అడుగులు అడుగులు ముందుకు వేసుకుంటూ చాలా బలంగా తను అనుకుంటూ ముందుకు అడుగులు వేసుకుంటూ ఆ అమ్మవారికి బోనం అయితే సమర్పించుకుంటుంది. ఈ రకంగా అమ్మవారికి బోనం సమర్పించుకున్న తర్వాత సత్యకైతే కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. ఇక వెంటనే వాళ్ళ అమ్మొచ్చి, అమ్మ సత్య ముందు ఈ మంచినీళ్ళు తాగమ్మా అని చెప్పేసేసి వాటర్ అయితే తాగిపిస్తూ ఉంటుంది. హా ఎత్తావులే బోనం, ఆచుకొని తూచుకొను ఎప్పుడు ఏమైద్దా ఎప్పుడు ఏమైద్దా అని అనుకుంటూ చివరాఖరుకు ఏదో రకంగా చేర్చావు, కానీ నీలాగా బోనం ఎవరూ సమర్పించలేదు అని అనగానే, చూడండి బోనం సమర్పించినంత వరకు ఒక మాట, మా అమ్మాయి ఏదో రకంగా బోనం సమర్పించిన తర్వాత ఇలా పుల్లలు పెట్టే మాటలు ఏంటండి వదిన గారు ఇవన్నీ కూడా అని అనగానే, అబ్బో మరి నీ కూతురు కడిగిన ముత్యం అందకుండా ఎలా ఉంటాం చెప్పు అని చెప్పేసి అనగానే, సరే అయితే ఏంటి ఇప్పుడు వదిన తప్పు చేసింది అని అంటారా, తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడాల్సిందే అని అంటారా అని అనగానే, అవునమ్మా నీకు తెలిసిందే కదా అని చెప్పేసి మహాదేవయ్య కూడా అంటూ ఉంటాడు. అలా అయితే ముందు శిక్షించవలసింది వదిన్ని కాదు నీ పెళ్ళాన్ని అని అనగానే ఒక్కసారిగా మహాదేవయ్య భార్య షాక్ అయిపోతుంది. నందిని మాటలతో అందరూ షాక్ అయిపోతారు. ఏమి ఇట్రావే నువ్వు అని పని మనిషిని తీసుకుని వచ్చి జరిగిందంతా చెప్తావా, నా నోటితో బయట పెట్టమంటావా అని చెప్పేసి అనగానే, అమ్మో చెప్తాను అమ్మగారు చెప్తాను అని చెప్పేసి ఇక అప్పుడు మజ్జిగలో ట్యాబ్లెట్లు వేసింది. ఆ ఐడియా ఇచ్చింది పెద్దమ్మగారి అని సత్యగారు కళ్ళు తిరిగి పడిపోతే తను తప్పు చేసింది అవుతుందని, ఈ ఈ రకంగా తప్పు చేయలేదు కాబట్టి తను ధైర్యంగా ఉందని, అందరి ముందు తప్పు చేపించి తనని పుట్టింటికి పంపించేయాలని ఈ రకంగా ప్లాన్ చేశామని అన్నిటినీ కూడా నందిని పని మనిషితో బయట పెట్టిస్తుంది. ఒక్కసారిగా మహాదేవయ్య షాక్ అయిపోతాడు. ఇక అప్పుడు క్రిష్, అమ్మా ఏందమ్మా గిసువంటి పనులు నువ్వు చేస్తున్నావు అని చెప్పేసేసి, చూసావా నీలాంటి వాళ్ళు ఇటువంటి ఎన్ని చండాలమైన ప్లాన్లు వేసినా సత్య నిరూపించుకుంది, అది సత్య అంటే అని చెప్పేసేసి ఇక వెంటనే అప్పుడు క్రిష్ తన భార్య భుజం మీద చేవేసి, ఇప్పటికైనా నా భార్య గురించి అర్థమైంది కదా అని చెప్పేసేసి వాళ్ళ అమ్మకు బుద్ధి చెప్పంగానే, మహాదేవయ్య నీ సంగతి ఇప్పుడు కాదే, జర ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను, అసలు నలుగురిలోనూ నట్టి ఊరి మధ్యలోనూ నా పరువు తీస్తావా, ఇంకా నయ్యం ఇక్కడికి మీడియా వాళ్ళు కూడా వస్తారు, మహాదేవయ్య భార్య ఇక కోడల మీద పంతం చలాయిస్తుందని తెలిస్తే నలుగురిలోనూ నా ఇజ్జత్ పోతుంది అని చెప్పేసేసి తన భార్యను ఇష్టం వచ్చినట్టు తిట్టడంతో అందరూ కూడా ఇక సైలెంట్ అయిపోతూ ఉంటారు. ఆ తర్వాత అందరూ కూడా కలిసి అక్కడ బోనాలు సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. పోతురాజుల నృత్యాలు, తీన్మార్ డ్యాన్సులు, సత్య ఏ తప్పు చేయలేదని తెలియటంతో అందరూ డ్యాన్సులు ఇవ అందరూ కూడా పోతురాజులతో నృత్యాలు వేస్తూ ఉంటారు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. అదే సమయంలో రుద్ర వాళ్లకు ఆఫర్ ఇవ్వటంతో వాళ్ళు రేణుకను చంపటానికైతే వస్తూ ఉంటారు కదా, రేణుకను పొడిచేయటానికి. ఇలా అందరూ ఉండంగా రేణుకను పొడిచే సమయానికి వచ్చేసరికి ఏం జరుగుతుంది అంటే అస్సలు ఒక్కసారిగా ఊహించిన విధంలో అప్పటిదాకా రేణుక ఒక్కతే నుంచొని ఉంటే అందరూ తీన్మార్ స్టెప్పులు వేస్తూ ఉంటారు. కరెక్ట్గా ఆ రౌడీలు అమ్మాయిల వేషంలో రేణుకను ఇలా పొడుద్దాం అనుకునే లోపల రేణుక పక్కకు జరిగి ఇక వాళ్ళ అత్త రౌండ్ తిరుగుతుందని అలా పక్కకు జరగటంతో కత్తి వెళ్ళి మహదేవయ్య భార్యకైతే గుచ్చుకుంటుంది. ఒక్కసారిగా రౌడీలు పరుగు పరుగున వెళ్ళిపోతారు. మహదేవయ్య భార్యకి స్పృహ కోల్పోయి కుప్ప కూలిపోవటంతో అంతా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అందరూ కూడా కలిసి హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. హాస్పిటల్లో ప్రాణాన్ని దాకా వచ్చింది కానీ పెద్ద ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు అని డాక్టర్లు చెప్పి డిశ్చార్జ్ చేయటంతో అప్పుడు నందిని అంటుంది, మనం ఒకరికి అన్యాయం చేస్తామనుకుంటే ఆ దేవుడు మనకే అన్యాయం చేస్తాడు అన్నది గుర్తు పెట్టుకుంటే చాలా మంచిది. పదండి మనం హర్ష మన ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి నందిని హర్షని తీసుకుని వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక సత్యకు తప్పు చేపిద్దాం, సత్య చేత అందరినీ కూడా చీ కొట్టిద్దాం సత్యని అని అనుకున్న మహదేవయ్య భార్య హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి మంచాన పాలయ్యి తనకే అందరూ సేవలు చేసేటట్టు నడుంకి గుచ్చుకోవటంతో అలా బెడ్ రెస్ట్లోనే ఉండాలి అని డాక్టర్స్ అయితే చెప్తారు. ఈ రకంగా తాను తీసుకున్న గోతులో తానే పడింది మన క్రిష్ వాళ్ళ అమ్మ అయితే. మరి ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో సత్య క్రిష్ మధ్య ప్రేమ ఏ రకంగా పెరగబోతుంది, రెండు నెలల్లో విడాకులు అనే నిర్ణయానికి కట్టుబడిన సత్య క్రిష్ల మనసులో విడాకులు.